మా ఊరి భోగులు చూద్దారండి. ప్రతి ఒక్క ఇంటికాడ భోగి మంట వేసేస్తున్నారు. చీకటిగా అయితే కనబడుతుంటుంది, క్లియర్గా కనబడదు. అంత అడ్జస్ట్ అయ్యి చూడండి. ఈ ఏరియా చూడు అద్భుతంగా కనబడుతుంది. ఇలా ప్రతి ఒక్క ఇంటికాడ మంట వేస్తున్నారండి. ఈడైతే సాయంత్రం నుంచి కట్లు మోసి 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 పెద్ద మంట వేయాలనుకున్నాడు, వేసాడు అలాగనే. కానీ ఉదయానికి ఇంకా పెద్ద మంట వేయాలనుకున్నాడు. చూడండి, ఇప్పుడైతే దొంగతనం ఎలా చేయాలో చూద్దాం. భోగి పండుగ అంటేనే పిల్లకాయలకు సందడి సందడి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో దూరి ఏ ఉదో వస్తువు దొంగతనం చేయాలనుకుంటుంటాం. ఇది మరీ చూడండి, తాటే మట్ట దొంగతనం చేస్తున్నాడు. అదొక తృప్తి, ఈ తాటే మట్ట దవ్వేయాలని. వాడు అక్కడే కూర్చున్నాడు కానీ తాటే మట్ట ఎత్తుకెళ్తున్నాడు. ఇలా ఫన్నీ ఫన్నీగా ఉంటాయండి పల్లెటూరు అంతా. పల్లెటూరు అంటే ఇంతేను. మీ పల్లెటూర్లలో కూడా మీరు ఎలా దొంగతనం చేశారో కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేయండి, ఫాలో చేయండి. మనోడైతే ఇప్పుడు ఒక పీట ఒకటి సంపాదించాడు. ఈ రోజు అంతా వాడికి తెల్లారిన దాకా సందడే సందడి. ఇలా ప్రతి ఒక్క వస్తువు దొంగతనం చేసి రచ్చల మీద ఆడాడ వేసేస్తారండి. ఇప్పుడైతే ప్లాన్ చేస్తున్నారు దొంగతనం ఎలా చేయాలని. ఎవరింటికాడైనా కోడి ఉంటుందేమో సరళంగా కిడ్నాప్ చేద్దాం అనుకుంటున్నారు. అలా కిడ్నాప్ చేసిన కోడిని దోశలలోకి మంచిగా చేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ప్లాన్ వన్ అయితే చేశారు. ఇప్పుడు లోపలికి దూరేస్తున్నారండి. వాడు గుజ్జు ఎత్తుకుని చేస్తున్నాడు, వాడు వెనకాల కూడా గుజ్జు ఎత్తుకొచ్చేస్తున్నాడు. అలా పరిస్థితి వెళ్ళిపోయారు, ఎవరికి ఏం చేస్తారని తెలియకుండా లగ్గిస్తా వెళ్ళిపోయినారు. ఇప్పుడైతే ప్లాన్ టూ అండి. సరళంగా పోతా ఉన్నాం చీకట్లో. ఇప్పుడైతే ఆ పెద్ద మిద్దింట్లో ఉంది కదా, మిద్దింట్లో దూరాలని ప్లాన్ చేస్తున్నాం. మా కొడతా తిరుగుతున్నాడు వాడు, వాడింట్లోనే దొంగతనం చేయాలనుకుంటున్నారు. చూడండి, ఇలా దొంగతనం చేసాను లేదు. అక్కడైతే మేలుకో ఉన్నారు, కానీ వీళ్ళు వెనక నుంచి వెళ్దామని అని అనుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, అట్లా చూస్తాను. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఏరియా మీ ఊర్లో కూడా ఇలాగనే చేశారేమో. మనోడైతే గోడ దూకుతున్నాడు. గోడ దూకంగానే ఆయన వచ్చేసాడు. వీళ్ళు చూడండి ఎలా వస్తున్నారు, పైకి పైకి లేస్తే కడతారని. వీడైతే ఈ పక్క దూకి వచ్చేసాడు. ఎట్టాగైతే రోల్ అయితే పట్టేసాడు. చూడండి ఎంత బరువుగా ఉందో, దాన్ని ఎత్తుకొని లగ్గిస్తూ ఉన్నాడు. రాత్రి రెండు గంటల నుంచి అయితే వాన పడిపోయింది. వాన పడిన వెంటనే ఏంటంటే భోగి మంటలన్నీ ఆరిపోయాయి. చూడండి, ఇలా అవుతుందని అనుకోలేదు. భోగి నీళ్ళు కూడా పోసుకోలేకపోయాము. చూడండి ఫ్రెండ్స్, మీ ఏరియాలో కూడా వాన పడి ఇలా డిస్టర్బ్ అయ్యిందేమో కామెంట్ చేయండి. మన సామానం అయితే అక్కడ పైన వేసేసారు. రాత్రి నేను రెండు గంటలకు పోయి నిద్రపోయినా వానలో కూడా దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. నా గిన్నెల స్టాండు అట్లాగే ఎత్తుకొచ్చేసి ఆడ వేసేసారు. చూడండి అండి, ఇలా భోగి నీళ్ళు పోసుకునే అవకాశం లేకుండా పోయింది. ఎప్పుడో సంవత్సరానికి వచ్చే పండగ కదా. అక్కడ స్టీల్ గిన్నెలు కనబడుతున్నాయి కదా, అవి నాయేనండి. అవి ఇప్పుడు దించాలన్నా కూడా వాన పడతా ఉంది, ఎలా చేయాలో అర్థం కావట్లేదు. మా పల్లెటూరులో ఇలా సరదా సరదాగా ఉంటారు, కానీ తిట్టుకోరు. ఇలా దొంగతనం చేసి మళ్ళీ ఉదయం వాళ్ళకి చేస్తారు. ఈ ఊర్లోకి ఇప్పటికీ వాన పడుతున్నా కూడా పొగ వస్తున్నది ఇదేనండి. చూడండి, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు అండి.